Guntur mirchi market yard ఈరోజు శుక్రవారం కావటం వల్ల పెద్దగా అమ్మకాలు కానీ ఖరీదులు కానీ పెద్దగా హడావుడిగా ఉండట్లేదండి. ఎందుకంటే ఎక్కువగా ఉన్నాయి స్టాకులే ఉన్నాయి. బయట ఊర్ల నుంచి కానీ ఇటు బయట కోల్డ్ స్టోర్ నుంచి కానీ పెద్దగా సరుకులు అయితే రాలేదు. డీలక్స్ క్వాలిటీలు కూడా బెస్ట్ క్వాలిటీలు అయితే తక్కువ. కొన్ని రకాలైతే వీడియోలు తీయటం జరిగిందండి. కొన్ని రకాలు, ఆ రకాలు ఒకసారి మనం పరీక్షిద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి సన్నకత్తు తేజ అండి. డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ మిర్చి అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగింది. సూపర్ డీలక్స్ అయితే ఒక రూపాయి అటు ఇటుగా ఒక రూపాయి రెండు రూపాయలు అయితే ఎక్కడన్నా ఒకటి అరలాడు జరుగుతున్నాయి. కానీ జనరల్ మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రం జరిగిందండి ఈరోజు. సూపర్ క్వాలిటీలు పెడతలా. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూరు బెస్ట్ ప్లస్ ఆర్మూరు మిర్చి రకం, ఆర్మూరు రకం బెస్ట్ ప్లస్ మిర్చి అండి. పదమూడు వేల రూపాయలు జరిగినాయండి. అదే డీలక్స్ క్వాలిటీ ఉంటే పదమూడు వేలు రెండు వందలు మూడు వందలు, ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు మాత్రం నాలుగు రూపాయలు ఐదు రూపాయలు జరుగుతున్నాయి. ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడతలేదు. కొన్ని ఏసీల కాడ కూడా తిరగడం జరిగిందండి. ఈరోజు అయితే ఏసీల కాడ కూడా అమ్మకాలు అయితే డై డైరెక్ట్గా రైతులు అయితే పెడతలేదు. ఇప్పుడు మీరు చూస్తుంది టూ సెవెంటీ త్రీ అండి. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ కుబేరాకి తేడా ఉంటుంది. కుబేరా కొంచెం లైట్ రంగు, టూ సెవెంటీ త్రీ ముదురు రంగు అండి. ఒరిజినల్ ఇది సూపర్ క్వాలిటీ అండి. సూపర్ డీలక్స్ అంటే మంచి నెంబర్ వన్ క్వాలిటీ. ఎక్కడన్నా ఒక చాట మాత్రమే పద్నాలుగు వేలు జరిగింది. జనరల్ మార్కెట్ అయితే పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ పద్నాలుగు వేలు ఒకటి అర రెండు చోట్ల జరుగుతుంది. మీరు చూస్తుంది రోమీ టూ సిక్స్ మిర్చి. రోమీ టూ సిక్స్ అండి. క్వాలిటీ చూడండి నెంబర్ వన్గా ఉంది. ఒరిజినల్ ప్యాంటా కలర్ అంటే గోల్డ్ స్పాట్ కలర్ వస్తుంది. రోమీ టూ సిక్స్కి వచ్చేసరికి గోల్డ్ స్పాట్ కలర్ అవటం వల్ల నెంబర్ వన్గా ఉంది. సూపర్, ఇది కూడా క్వాలిటీ సూపర్ అండి. పదహారు వేల ఐదు వందలు జరిగింది ఈరోజు మార్కెట్లో. సేల్స్ కూడా బాగుందండి. రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ దేశవాళి మీడియం బెస్ట్. చూడండి సైజు తక్కువైన రంగు ఉంటుంది. మీడియం మీడియం బెస్ట్కి తేడా చూపించడం జరుగుతుంది. మీడియం బెస్ట్కి ఏంటంటే కొద్దిగా సైజు తక్కువైన రంగు ఉంటుంది. మీడియానికి సైజు తక్కువ రంగు తక్కువ. ఇది మీడియం బెస్ట్ పదమూడు వేలు, సైజు తక్కువైన రంగు ఉండటం వల్ల పదమూడు వేలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. Three four one.
చూస్తుంది షార్క్ అండి, షార్క్ మిర్చి. ఇది కూడా సూపర్ క్వాలిటీ, ఒరిజినల్ షార్క్. కొంతమంది క్రాసింగ్లు జిన్ని అని కొన్ని రకాలు ఉన్నాయి. షార్క్ అంటే డీలక్స్ క్వాలిటీ, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. పదిహేడు వేలు జరిగిందండి. ఎక్కువగా పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు జరిగితే సన్న కత్తు అంటే తేజ టైపు సన్న కత్తు వస్తే కనుక పదిహేడు వేలతో పదిహేడు వేల రూపాయల దాకా జరుగుతుంది. షార్క్కి కొంచెం బద్ద టైపు కూడా వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది డీడీ కర్నూలు, కర్నూలు డీడీ అండి. సూపర్ సూపర్ డీలక్స్ ఈ సంవత్సరం కాయలు ఒరిజినల్ డీడీ పదిహేను వేల రూపాయలు జరిగినాయండి. పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల దాకా జరుగుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు అండి. సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు, పదిహేను వేలు ఇంకా అనేది సూపర్. జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ అండి మీరు చూస్తుంది, మీరు చూస్తున్న రకం త్రీ థర్టీ ఫోర్ మిర్చి రకం. చూడండి, light colour, light colour, medium best, size తక్కువ, యూనిఫామ్ ఉండదండి. ఒక కాయ ఒక కురస ఒక కాయ తలపర ఒక కాయ సైజు ఉంటుంది. లైట్ రంగు, ఇది గోల్డ్ స్పాట్ కలరు. ఇవి వచ్చేసి ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు జరిగింది. మీకు క్వాలిటీలో వ్యత్యాసం కూడా చెప్పడం జరుగుతుందండి, రైతు సోదరులు అయితే గమనించండి. టూ జీరో ఫోర్ త్రీ యార్డ్లో మొత్తం తిరుగుతుంటే కూడా ఎక్కడన్నా ఒకసారి అరచాట చూడండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఎందుకు వచ్చిందంటే సైజ్ తక్కువగా లైట్ రంగు. ఇదైతే ముదురు రంగు వస్తుందండి. టూ జీరో ఫోర్ త్రీ ఎప్పుడు కూడా ముదురు రంగు సేల్స్ బాగుంటుంది. ఇది లైట్ రంగు, సైజ్ తక్కువ, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు పన్నెండు వేల రూపాయల అమ్మకం జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ. ఎక్కడన్నా ఒకసారి జరుగుతుందండి. ఎక్కువగా అమ్మకాలు అయితే టూ జీరో ఫోర్ త్రీ జరగట్లేదు. బంగారం, మీరు చూస్తున్న మిర్చి రకం పేరు బంగారం. క్వాలిటీ ప్రకారం మీరు గమనించండి, బెస్ట్ క్వాలిటీ అండి. బంగారం కొంచెం సైజు వస్తుంది, ముదురు కలర్ వస్తుంది. ఇది లైట్ రంగు చూడండి క్లియర్గా, కొంచెం లైటు ముదురు అక్కడక్కడ కొంచెం. ఈ బెస్ట్ కలర్, ఈ బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు జరిగింది ఈరోజు మార్కెట్లో. బంగారం బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పద్నాలుగు వేలు అయితే జరిగిందండి. మీరు చూస్తుంది బ్యాడిగి తాలు అరవై ఐదు వందలు జరిగిందండి. బ్యాడిగి తాలు అరవై ఐదు వందలు, కొంచెం రంగులు ఉన్న తాలు అరవై ఐదు వందలు అవుతుంది. ఎక్కువగా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు టాపు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగున్న తాలు, ఏంటంటే మిక్సింగ్ ఉంటాయి కాబట్టి తాలు బ్యాడిగి తాలు అరవై ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో బ్యాడిగి తాలు.
మీరు చూస్తున్న తాలు తేజ తాలండి. చూడండి, మంచి రంగు తాలు, తేజ తాలు, రంగు తాలు. ఈరోజు మార్కెట్లో పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకాలు అయితే జరిగినాయండి. క్వాలిటీ ప్రకారంగా మంచి రంగు తాలుకి డిమాండ్ అండి. తేజ తాలు ఇవ్వండి. రైతుల కోసం కొన్ని యార్డ్లో మిర్చి రకాలు, కొంత ఏసీల కాడికి వెళ్ళి కొన్ని రకాలు తీయడం జరిగింది. ఇదండి, మళ్ళీ రేపు కలుద్దాం.